ఓం నమో వెంకటేశాయ. దేశంలో నిరుద్యోగం పెరిగిపోతున్నదని కేంద్ర ప్రభుత్వము దృష్టిలో ఈ పకోడాలు తయారు చేయటము లేదా ఇతరత్ర చిన్న వృత్తులు చేసుకోవటము ఇవన్నీ కూడా ఉపాధి కల్పన లేదా ఉద్యోగము క్రిందికి వస్తున్నాయని, ఇలా అందరూ పకోడాలు తయారు చేసుకుంటూనో లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూనో జీవించాలా, ప్రభుత్వం వీళ్ళకి ఉపాధి కల్పించలేదా, ప్రభుత్వం వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదా అని చెప్పి వీడియోలు వస్తూ ఉన్నాయి. చాలామంది పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఇదే అంశానికి సంబంధించి బహుశా ఒక 2-3 వీడియోలు నేనే మాట్లాడి ఉన్నాను. పేదరికాన్ని పోగొట్టడమే అందరి లక్ష్యం. అవి పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, లేదా సమాజం కావచ్చు. అందరి లక్ష్యము అందరినీ ఒక ప్రశాంతమైన జీవనం గడిపే స్థితికి తీసుకురావాలన్నదే అందరి లక్ష్యం. కొంతమంది వ్యక్తిగత స్థాయిలో చేస్తూ ఉంటారు, కొంతమంది పారిశ్రామికవేత్తలు చేస్తూ ఉంటారు, కొంతమంది సమాజ సేవకులు చేస్తూ ఉంటారు, కొన్ని సంస్థలు చేస్తూ ఉంటాయి, ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా అసలు ఎవరు పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళు తమ ఆ స్థితి నుంచి బయటపడాలని చేసేటువంటి ప్రయత్నమే ప్రధానమైనది. దానికి వాళ్ళు ఏదో ఒక ఆధారాన్ని వెతుక్కుని, ఏదో ఒక ఆలంబనను చూసుకుని తమ జీవితాలను నిలబెట్టుకోవటమే ఎక్కువగా సమాజంలో చూస్తూ ఉంటాం. ఎవరు ఎంత బయట నుంచి సహకారాన్ని అందించినా దాని ప్రకారము మనిషి ఎదుగుతాడు అనే ఉదాహరణ కంటే కూడా తమ స్వయం కృషితోటి, తమ కష్టార్జితంతో నిలదొక్కున్నటువంటి వాళ్ళే ఎక్కువ. ఆ ఉదాహరణలే మొత్తము ఈరోజు సమాజంలో మనకు కనపడతాయి. జి పుల్లారెడ్డి గారి స్వీట్స్ అందరికీ తెలుసు. వారు ఒక 70-80 ఏళ్ల క్రితం కర్నూలులో రోడ్డు పక్కన కుండలో మజ్జిగ పెట్టుకుని 5 పైసలకో 10 పైసలకో గ్లాసు మజ్జిగ అమ్మి ఆ స్థానం, ఆ స్థాయి నుంచి ఎదిగి ఈ రోజున ఆ స్థాయికి వాళ్ళ సంస్థ ఎదిగింది, వాళ్ళ కుటుంబం ఎదిగింది. అలాగే ధీరూభాయ్ అంబానీ కూడా ప్లాట్ఫారం మీద కుక్కాలకు తగిలించుకునేటువంటి హ్యాంగర్స్ అమ్మేటువంటి వ్యాపారం నుంచి ప్రారంభమయ్యి ఇదిగో ఈ రోజున ఈ స్థాయికి ఎదిగాడు. అందరూ అంతే, దాదాపు ఎక్కువ మంది ఆ స్థాయికి ఎదిగారు. అదే సమయంలో గ్రహించవలసిన, గమనించవలసిన విషయం ఏమిటి అంటే, ఒక 30-40 ఏళ్ల క్రితం వరకు ఏ గ్రామానికి పోయినా పిలిచి 10 మందికి అన్నం పెట్టినటువంటి రైతులు, రైతు కుటుంబం ఉన్నతంగా, గౌరవంగా, స్వాభిమానంతో జీవించినటువంటి గ్రామంలో మంచి గౌరవ మర్యాదలు పొందినటువంటి రైతులు పూర్తిగా చితికిపోయారు అనేది వాస్తవం. మిగతా వేరే వేరే వృత్తులు చేసుకునే వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీరు ఒక గ్రామంలో కిరాణా షాప్ తీసుకున్నా, బట్టల దుకాణం తీసుకున్నా, లేదు మందుల అంటే మనం రోగాలు వస్తే ముందే మందులు కావచ్చు, పొలాలకి చల్లేటువంటి మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, కూరగాయలు కావచ్చు, లేదా హోటల్ కావచ్చు, ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ బాగా డబ్బు సంపాదించుకుంటున్నారు. ఒక రైతు మాత్రమే చితికిపోయినారు. చాలా కుటుంబాలు మన కళ్ళ ఎదురుగా గౌరవంగా జీవించిన వాళ్ళు, 10 మందికి అన్నం పెట్టిన వాళ్ళు ఈ రోజున వాళ్ళు ఎదురు చూసేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, సంస్కరణలు, వీటి వల్ల కొంతమంది బాగుపడ్డారు, కొంతమంది పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ నిన్న నేను ఒక వీడియో చూశాను అన్నమాట. ఆ వీడియోలో ఏముందంటే, ఇవి కూడా ఉద్యోగాలా అని. స్వయం ప్రతిభతోటి లేదా స్వయం నిర్ణయంతో లేదా వాళ్ళ వాళ్ళ ఏమంటాం అభిరుచి కావచ్చు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి బాధ్యతగా తీసుకోవటం కావచ్చు, అలా చేస్తూ ఉన్నటువంటి వాళ్ళే ఈ రోజున చాలా పెద్ద ఎత్తున ఆర్థికంగా ఎదిగారు. సైకిల్ మీద బట్టలు పెట్టుకుని గ్రామ గ్రామాన తిరిగే వాళ్ళు ఈరోజు కోటీశ్వరులు అయ్యారు. ఈ రోజున ఒంగోలులో అల్లూరయ్య స్వీట్స్ అని చెప్పి మన జాతీయ రహదారి మీదనే వాళ్ళ అంగడి ఉంటుంది. ఇంట్లో ఏదో రోజు 2 కిలోలు 3 కిలోలు తయారు చేసుకునే వాళ్ళు ఒక 10-15 సంవత్సరాల క్రితం. ఈ రోజున వాళ్ళవి ఒంగోలులో 2వ 3వ అంగళ్ళు పెట్టున్నారు. రోజు వాళ్ళు కొన్ని వందల కిలోలు, వేల కిలోలు మైసూరుపాకు అమ్ముతున్నారు. కాబట్టి ఒక్క వస్తువు, ఒక్క సమోసా అమ్మటం వల్ల, ఒక్క మైసూరుపాకు అమ్మటం వల్ల, ఒక్క జిలేబీ అమ్మటం వల్ల, ఒక్క అప్పడం అమ్మటం వల్ల, ఒక్క వడియాలు అమ్మటం వల్ల, మోదుగు ఆకులను చేతితో కుట్టి అమ్మేటువంటి వ్యాపారం కొన్ని కోట్లు జరుగుతుంది ఈరోజు. మనం ఈ ధార్మిక ఆధ్యాత్మిక దానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి చెప్తాను. ఈ రోజున మోదుగు పుల్లలు కావచ్చు, లేదా ఈ రావి పుల్లలు కావచ్చు, లేదా మేడి పుల్లలు కావచ్చు, అంటే ఈ యజ్ఞానికి హోమానికి పనికొచ్చేటువంటి ఏ దేవీ దేవతలకు ఏవి మనం వాడుతామో సమిధలుగా, అవి అడవుల నుంచి లారీల్లో తీసుకొస్తున్నారండి. లారీల్లో ఎంత పెద్ద వ్యాపారం అంటే కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం నడుస్తుంది. కుంకుమ కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం, పసుపు కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం, అగరబత్తీలు కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం, వందల కోట్ల రూపాయల వ్యాపారం. ఇవన్నీ కూడా ఈ రోజుకి కుటీర పరిశ్రమలుగానే ఉన్నాయి.
ఒక అంబికా దర్బారు బత్తి అనేది కుటీర పరిశ్రమ లేకపోతే పెద్ద లార్జ్ స్కేల్ ఇండస్ట్రీనా? సైకిల్ బ్రాండ్ ఏంటి? ఈరోజు వచ్చిన గోదర్బార్ ఏంటి? కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటూ ఏదో ఒక సంస్థను ఆసరాగా చేసుకుని కొన్ని వందలు వేలు కుటుంబాలు బాగుపడుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి వృత్తులన్నింటినీ కూడా మనం చిన్నచూపు చూచి, ప్రధానంగా నేను హిందూ సమాజానికి చెప్తూ ఉన్నాను, చదువు పేరుతో, ఉద్యోగం పేరుతో సర్వభ్రష్టత్వం పట్టింది మన హిందూ సమాజమే. చదువు పేరుతో అందరిని తీసుకుపోయి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్చి, ఇంగ్లీష్ మీడియంలో చేర్చి 100కి 90% మందికి చదవడం రాయడం రాక, చదువు వంట పట్టక, వాళ్ళు ఎందుకు పనికిరాక ఊర్లో పోయి పని చేసుకోలేరు, ఏ ఉద్యోగం రాదు. కోట్లాది మంది జీవితాలను నాశనం చేసే ఈ ప్రభుత్వాల యొక్క ఈ ఆలోచన విధానాలు. చాలామంది మేధావులుగా ఉండేటువంటి వాళ్ళు మొత్తం అందరూ చదువుకోవాలి. చదువుకుని ఏ పని రాకుండా ఏ పని చేయటానికి, మేము చదువుకున్నాం కాబట్టి ఏ పని చెయ్యము. ఈరోజు సాఫ్ట్వేర్లో లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించుకునే అమెరికాలో అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు, ఇక్కడ డైరీ ఫామ్ పెడుతున్నారు, గోశాల పెడుతున్నారు, ఆయుర్వేద మొక్కలు పెంచుతున్నారు. దాంట్లో వాళ్ళు డబ్బులు తీస్తున్నారు, దాంట్లో వాళ్ళు ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి సమాజం యొక్క వరవడి కావచ్చు, సమాజం యొక్క వికాసం కావచ్చు, సమాజం యొక్క తనంతట తానుగా స్వయంగా ఆలోచించి బాధ్యత తీసుకున్నటువంటి పద్ధతి కావచ్చు, దీన్ని మనము అంటే ఎవరు కూడా దాన్ని చంపేయకూడదు. కాబట్టి హిందూ సమాజాన్ని నేను మరలా చెప్తూ ఉన్నాను, మీకు ఇష్టం వచ్చిన పనిని మొదలుపెట్టుకుని ఆర్థికంగా స్థిరపడండి. ఇంకా ముద్రా లోన్లు అని చెప్పి ప్రభుత్వం 10 లక్షల రూపాయల దాకా లోన్లు ఇస్తున్నారు. దాదాపు అన్ని స్టేట్ గవర్నమెంట్స్, దాదాపు అన్నింటికీ కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇస్తున్నారు, సబ్సిడీలు ఇస్తున్నారు. సమాజానికి కొన్ని వేల రకాల కార్యక్రమాలు అంటే సేవలు అవసరం. ఈరోజు హైదరాబాద్లో ఒక మణికొండనో లేకపోతే కొండాపూరు లేకపోతే ఇంకా హైటెక్ సిటీ ఇట్లాంటివన్నీ ఉన్నాయనుకోండి, వాళ్ళందరూ సాయంత్రం అయితే రోడ్డు పక్కన ఉండేటువంటి ఆహారాన్ని తీసుకుని ఇంటికి పోతున్నారు. చిన్న చిన్న హోటల్స్ నుంచి అక్కడ ఎంత పెద్ద వ్యాపారం, కంపెనీలో పనిచేసే వేలాది మంది కోసం ఇంకో కొన్ని వేల మంది వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. ఆ వేల మంది ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డ్రా చేస్తున్నారో జీతాలు, అందులో అవన్నీ వీళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి కొంత భాగం. సమాజం అంటే అదే కదా. కాబట్టి ఇక్కడి నుంచి వచ్చింది ఇంకా అలా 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 కిందికి ప్రవహిస్తుంది ధన ప్రవాహం, సమాజం అంతా విస్తరిస్తుంది. దీన్ని అర్థం చేసుకోకుండా ప్రభుత్వాలు విమర్శించడానికో పార్టీలు విమర్శించడానికో సమాజాన్ని తప్పుదోవ పట్టించవద్దు. సమాజానికి ఒక దారి తెన్ను లేని స్థితికి తీసుకొచ్చి వదిలిపెట్టవద్దు. ముస్లిమ్స్ చూడండి, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలను అడగరు, అట్టనే ప్రభుత్వ ఉద్యోగాలు చేయకుండా ఉండరు. వాళ్ళు చాలా సువ్యవస్థితంగా ఉంటారు. ఎవరెవరు ఉద్యోగాల్లోకి పోవాలో ఉద్యోగాల్లోకి పోతారు. ఏ పని చేయటానికి నామోషి పడరు. సాయంత్రానికి 1000 2000 సంపాదించుకొని ఇంటికి పోతారు. ఇంటి దగ్గర ఒక 10 మంది పిల్లలున్నా, 5-6 మంది పిల్లలున్నా వాళ్ళందరికీ ఆహారం పెట్టుకుంటారు. హిందువుల దగ్గరికి వచ్చేటట్టుకి మేము ఈ పని చెయ్యం, ఆ పని చెయ్యం. ఆ తర్వాత పిల్లలు కూడా ఒక్కళ్ళే ఉంటారు. ఆ ఒక్కళ్ళని సాకేదానికే, పెంచి పోషించడానికే మాకు శక్తి సరిపోవట్లేదని మళ్ళీ అదొక పద్ధతి. అందుకని ఏంటంటే హిందువులు, హిందూ సమాజం, హిందూ సమాజానికి సమస్య. మనము మన మన వృత్తుల్ని వదిలిపెట్టడం వల్ల ఈ రోజున ఏ ఏ వృత్తులు హిందువులు వదిలిపెట్టారో ఆయా వృత్తులను ముస్లింలు చేసి అక్కడనే లక్షలాది రూపాయలు సంపాదించుకుంటూ ఉన్నారు. వీళ్ళందరూ చదువు వెనకపడి, ఇంగ్లీష్ మీడియం వెనకపడి, ఆ చదువు రాక ఈరోజు 10వ తరగతి చదివే వాళ్ళకి దాదాపు 80% మందికి చదవడం రాయడం రాదు, ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు. ఏ ఉద్యోగాలు ఇస్తారు వీళ్ళకి? ఏ పని చేయరు. మన కళ్ళ ఎదురుగా ఒక రుబ్బురోలు పెట్టుకుని, అంటే ఏమంటారు, గ్రైండర్ పెట్టుకునో లేకపోతే అంటే దోశల పిండి, ఇడ్లీ పిండి అవి రుబ్బి ఇచ్చి రూపాయి 5 రూపాయలు తీసుకుని, లేదా టైలరింగ్ చేసుకుని, ఇట్లా అనేక రకాలుగా చిన్న చిన్న క్యాటరింగ్ ఇంటి దగ్గర ఉండి ఒక 10 మందికి అన్నం వండి పెట్టుకుంటూ, చిన్న చిన్న మెస్సుల్లాగా నడుపుకుంటూ, బండిలో ఇటుక బట్టీలకి పొట్టు రవాణా చేస్తూ, ఇటుకను ఇళ్ళు కట్టుకునే వాళ్ళకి రవాణా చేస్తూ, ఇసుకను ఏటి నుంచి ఇటుక బట్టీలకో లేకపోతే ఇళ్లకో రవాణా చేస్తూ, ఇట్లా చిన్న చిన్న వృత్తులు ఒక ఎద్దుల బండి పెట్టుకొని లక్షలు సంపాదించుకున్న వాళ్ళు మనకు తెలుసు. 3 అంతస్తుల బిల్డింగులు కట్టారు గుడిసెలో ఉండేవాళ్ళు. 2 ఎద్దులు ఒక బండి ఉంటే రూపాయి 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 పోగేసి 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 ఆ రకంగా ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు కష్టపడుతూ ఒక బిల్డింగ్ కట్టుకోగలిగారు వాళ్ళు, ఆర్థిక క్రమశిక్షణతోటి, పొదుపుతోటి. కాబట్టి సమాజాన్ని అర్థం చేసుకోకుండా, సమాజాన్ని చదవకుండా ప్రభుత్వాన్ని విమర్శించాలి కాబట్టి, ఒక రాయి వెయ్యాలి కాబట్టి, అది ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా, రాజకీయ పార్టీలు చేసే తప్పే ఇది. ఎవడు అధికారంలో ఉంటే వాడు ఉద్యోగాలు ఏదో వీళ్ళు తిడతారు, వీళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు తిడతారు. ఎన్ని ఇవ్వగలరు మీకు తెలీదా? రాజకీయ పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ మేధావులకు కానీ తెలీదా ప్రభుత్వాలు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలవో? ఎన్ని పరిశ్రమలు పెట్టినా ఎంతమంది అయినా చివరికి మిగిలిపోతుంది సమాజం, కోట్లాది మంది ఉండే సమాజం.
కాబట్టి ఇవన్నీ వేరే వేరే ఏవేవి ఉన్నాయో ఇవన్నీ చేసుకోవచ్చు అని ధైర్యం చెప్పి దానికి అనుగుణమైనటువంటి పద్ధతిలో చేయూతనిచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి సబ్సిడీలు కావచ్చు, లోన్లు కానీ ఇచ్చి వాళ్ళ వృత్తులు చేసుకోవటానికి బలపరచటము, సమర్థించటము, ప్రోత్సహించటము చేస్తే వాళ్ళు నిలబడతారు, ఆర్థికంగా వికాసం పొందుతారు. కాబట్టి ఏవో పొగాడాలని చెప్పి లేకపోతే పంచర్లు వేసుకోవడం అని చెప్పి వాటిని చిన్న చూపు చూడొద్దు. సమాజానికి ప్రతి పని అవసరం. ఈరోజు ఒకప్పుడు నేను ఎంత పని చేయించుకున్నా ఇచ్చేవాడు ఎంత ఇస్తే అంత దయాదాక్షిణ్యాలు. కానీ ఈరోజు ప్రతి ఒక్కడూ తాను చేసిన పనికి ఎంత కావాలో అంత అడిగి తీసుకుంటున్నాడు. ఒకప్పుడు క్రాప్ చేయించుకుంటే ఇదిగో 2 రూపాయలని చేతిలో పెట్టేది. ఇప్పుడు ముందే 150 200 తీసేసుకొని కత్తిరి తల మీద పెడుతున్నారు. అందువల్ల ఈ రోజున ప్రతిదానికి కూడా ఈ ఆర్థికంగా సమాజంలో ఖర్చు పెట్టేదానికి వసతులు ఉన్నాయి. ఆటో నడుపుకునే వాళ్ళు కూడా ఏసీని పెట్టుకుంటున్నారు. అంటే ఆ ఆర్థిక వికాసం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రతి వాళ్ళు 30,000 40,000 రూపాయలు పెట్టి సెల్ ఫోన్ కొంటున్నారు. కూలీ చేసుకునేవాడు కూడా ఒక 30,000 రూపాయలు సెల్ ఫోన్ కొంటున్నారు. 40,000 రూపాయలు పెట్టి తన కష్టార్జితం, తాను కష్టపడి సంపాదించుకున్న డబ్బుని తాను అనుభవిస్తున్నాడు. దాన్ని ఎవరు ప్రశ్నిస్తారు? కాబట్టి ఆ విధంగా సమాజంలో ఉండేటువంటి విషయాలను అర్థం చేసుకుని సమాజానికి సరైన దిశానిర్దేశనం చేయాలి ఎవరైనా కానీ. శుభం.